ఒక గొప్ప వీరుడి జీవిత కథను రాళ్లపై చెక్కుతున్నారని ఊహించుకోండి. అతని పుట్టుక, త్యాగం, జ్ఞానోదయం అన్నీ ఎంతో వివరంగా భక్తితో చెక్కుతున్నారు. కాని ఆ కథ మొత్తం మీద ఒక్కసారి కూడా ఆ వీరుడి ముఖాన్ని చూపించరు. విచిత్రంగా ఉంది కదా? ఈరోజు మనం సరిగ్గా అలాంటి ఒక కళాఖండం గురించే మాట్లాడుకోబోతున్నాం. శాతవాహనుల కాలంలో మన కృష్ణానదీ తీరంలో వికసించిన అమరావతి శిల్పకళ గురించిన ఈ పరిశీలనలోకి స్వాగతం.
అవును, ఈ శిల్పకళ కేవలం రాళ్లమీద చెక్కిన బొమ్మలు కాదు. అది ఒక దృశ్య కావ్యం. ఆనాటి ప్రజల విశ్వాసాలు, వాళ్ల కథలు, వాళ్ల కళాత్మక దృష్టి అన్నీ ఇందులో నిక్షిప్తమై ఉన్నాయి. మన దగ్గరున్న ఈ ఆధారాలు ఆ ప్రపంచంలోకి మనని తీసుకెళ్లే ఒక కిటికీలాంటివి.
సరే, అయితే ఆ కిటికీలోంచి తొంగిచూద్దాం. అసలు అమరావతి శిల్పకళను అంత ప్రత్యేకంగా నిలబెట్టిన అంశాలేంటే? ఒక వీరుడి కథను అతని రూపాన్ని చూపించకుండానే అంత అద్భుతంగా ఎలా చెప్పగలిగారు? ఆ రాళ్ల వెనక దాగున్న రహస్యాలేంటో తెలుసుకుందాం. మొదటగా, ఈ కళ పుట్టింది మన దగ్గరే, మన నేలమీదే. కాని దీనిమీద విదేశీ ప్రభావాలున్నాయని అంటారు. ఇది ఎంతవరకు నిజం?
ఇది చాలా ఆసక్తికరమైన ప్రశ్న. ఎందుకంటే ప్రభావం అనగానే చాలామంది కాపీ కొట్టడం అనుకుంటారు. కాని ఇక్కడ జరిగింది అది కాదు. ఆ కాలంలో శాతవాహనులకు రోమన్ సామ్రాజ్యంతో విరివిగా వాణిజ్య సంబంధాలు ఉండేవి. ఓడలమీద సరుకులతో పాటు కొత్త ఆలోచనలు, కళారీతులు కూడా ప్రయాణిస్తాయి. అమరావతి శిల్పులు గ్రీకో రోమన్ కళలోని వాస్తవికతను, అంటే మనుషులను, వాళ్ల కదలికలను సహజంగా ఎలా చూపించాలో గమనించారు.
ఒక్క నిమిషం. మీరు గ్రీకో రోమన్ వాస్తవికత అంటున్నారు. కానీ ఈ శిల్పాలను చూస్తే నాకు పూర్తిగా భారతీయంగానే అనిపిస్తాయి. ఆ గ్రీకు పోలికలు ఎక్కడ కనిపిస్తాయి? అది నిపుణులు మాత్రమే గుర్తించగలరా?
మంచి పాయింట్. ఆ ప్రభావం వాళ్ల శిల్పాలను కాపీ కొట్టడంలో లేదు, వాళ్ల టెక్నిక్ను స్ఫూర్తిగా తీసుకోవడంలో ఉంది. ఉదాహరణకు, బట్టల మడతలు ఎంత సహజంగా పడతాయి, కండరాలు కదిలినప్పుడు ఎలా కనిపిస్తాయి, ఒక సమూహంలో మనుషులు ఒకరితో ఒకరు ఎలా సంబంధం కలిగి ఉంటారు. ఇలాంటి విషయాల్లో రోమన్ శిల్పులు సిద్ధహస్తులు. అమరావతి శిల్పులు ఆ నైపుణ్యాన్ని తీసుకుని మన జాతక కథలకు, బుద్ధుడి జీవిత ఘట్టాలకు ప్రాణం పోశారు. అంటే వాళ్ళు విదేశీ వ్యాకరణాన్ని అరువు తెచ్చుకుని మన స్వంత కథలనే మరింత బలంగా చెప్పారన్నమాట.
అద్భుతం. అంటే వాళ్ళొక విదేశీ టెక్నిక్ను మన కథలు చెప్పటానికి వాడుకున్నారన్నమాట. ఇదొక రకమైన సృజనాత్మక కలయిక. మరి ఇంత సూక్ష్మమైన వివరాలను చెక్కటానికి వాళ్లకు ఎలాంటి మాధ్యమం దొరికింది? ఎందుకంటే రాయి కూడా శిల్పి ఆలోచనలకు సహకరించాలి కదా.
మీరు అసలైన విషయానికే వచ్చారు. వాళ్ల అదృష్టం కొద్దీ, లేదా వాళ్ళు తెలివిగా ఎంచుకున్నారో ఏమో కాని, వాళ్లకు ఒక అద్భుతమైన రాయి దొరికింది. మన స్థానిక పల్నాడు ప్రాంతంలో దొరికే లేత ఆకుపచ్చ రంగు సున్నపురాయి.
దీన్నే ప్రేమగా పల్నాటి పాలరాయి అని కూడా అంటారు. ఇది వెన్నలాంటి మెత్తటి రాయి.
పల్నాటి పాలరాయి, ఆ పేరులోనే ఎంత మృదుత్వముందో! అంటే ఈ రాయి అంత మెత్తగా ఉండబట్టే వాళ్ళు అంత సున్నితమైన భావాలను కూడా చెక్కగలిగారన్నమాట. అదే గ్రానైట్ లాంటి కఠినమైన రాయి అయితే ఇంత జీవకళను తీసుకురావడం దాదాపు అసాధ్యం కదా?
ఖచ్చితంగా. గ్రానైట్లో ఒక భారీతనం, ఒక గంభీరత తీసుకురావచ్చు. కాని ఒక తల్లి ప్రేమను, ఒక ముఖంలోని ఆశ్చర్యాన్ని, వేళ్ల కదలికలోని సున్నితత్వాన్ని పలికించాలంటే ఈ పల్నాటి పాలరాయి సరైనది. ఆ రాయి దొరకడం ఒక రకంగా అమరావతి శిల్పకళకు దొరికిన వరం. ఆ రాయి యొక్క మృదుత్వమే శిల్పులకు పూర్తి స్వేచ్ఛనిచ్చింది. వాళ్లు కేవలం ఆకారాలను చెక్కలేదు, ఆ ఆకారాల లోపల ఉన్న భావోద్వేగాలను కూడా చెక్కగలిగారు.
సరే, వాళ్ల దగ్గర ఒక అద్భుతమైన టెక్నిక్ ఉంది, వెన్నలాంటి రాయి కూడా ఉంది. మరి ఈ రెండింటినీ ఉపయోగించి వాళ్ళేం చెప్పారు? కేవలం అందమైన బొమ్మలు చెక్కారా, లేక అందులో ఏమైనా కథలున్నాయా?
ఇక్కడే అమరావతి కళ యొక్క ఆత్మ మనకు కనిపిస్తుంది. ఈ శిల్పాలన్నీ కథలు చెబుతాయి. ప్రధానంగా రెండు రకాల కథలు. ఒకటి జాతక కథలు, అంటే గౌతమబుద్ధుని పూర్వజన్మల కథలు. ప్రతి కథలోనూ ఒక నీతి, ఒక ధర్మ సూక్ష్మ ఉంటుంది. ఇక రెండవవి
బుద్ధుని జీవితంలోని ముఖ్య ఘట్టాలు.
అవును, సరిగ్గా అదే.
ఉదాహరణకు ఏమైనా కొన్ని ముఖ్యమైన ఘట్టాలు చెప్పగలరా? మన ఆధారాల్లో ఏమున్నాయి?
ఎన్నో ఉన్నాయి. సిద్ధార్థుడు అర్ధరాత్రి తన రాజ్యాన్ని, భార్యా బిడ్డలను వదిలి వెళ్ళిపోయే మహాభినిష్క్రమణ దృశ్యం. దాన్ని చూస్తే మనసు తరుక్కుపోతుంది. అలాగే జ్ఞానోదయం కలగకముందు మారుడు అనే దుష్టశక్తి తన సైన్యంతో బుద్ధునిపై దాడిచేసే మారధర్షణము ఘట్టం. అందులో భయం, ప్రలోభం, చివరికి శాంతం అన్నీ కనిపిస్తాయి. ఇంక బుద్ధుని జననం, తల్లి మాయాదేవికి కలలో తెల్ల ఏనుగు కనిపించే స్వప్నం, దేవదత్తుడు ఉసిగొల్పిన నలగిరి అనే మదపుటేనుగును.
ఆ నల్లగిరి ఏనుగును బుద్ధుడు తన ప్రేమతో శాంతింపజేయడం.
అవును, ఇలా ప్రతి ఫలకం ఒక సినిమా ఫ్రేమ్ లాంటిది.
నలగిరి ఏనుగును లొంగదీయడం. ఆ కథ నా గుర్తుంది. క్రూరమైన ఏనుగు బుద్ధుడి పాదాల దగ్గర మోకరిల్లుతుంది. ఆ దృశ్యాన్ని రాతిలో చెక్కడం ఎంత అద్భుతంగా ఉంటుందో ఊహించుకోగలను. అంటే ప్రతి శిల్పంలోనూ ఒక నాటకీయత, ఒక కదలిక ఉంటాయన్నమాట.
సరిగ్గా అదే పదం, నాటకీయత. అమరావతి శిల్పాలు నిశ్చలంగా ఉండవు, అవి కదులుతూ ఉంటాయి. వాటిలో ప్రాణం ఉంటుంది. ఒక సమూహాన్ని చెక్కితే అందులో ఉన్న ప్రతి ఒక్కరూ వేరువేరు భంగిమల్లో, వేరువేరు భావాలతో కనిపిస్తారు. ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నట్టు, స్పందిస్తున్నట్టు అనిపిస్తుంది. వాళ్ళు కేవలం రాయిని చెక్కలేదు, రాయిలో జీవ చైతన్యాన్ని నింపారు. నేను మొదటిసారి లండన్ మ్యూజియంలో ఈ శిల్పాల్ని చూసినప్పుడు రాయిలో అంతటి కదలికను, అంతటి భావోద్వేగాన్ని ఎలా పలికించగలిగారని గంటల తరబడి ఆశ్చర్యపోతూ నిలబడిపోయాను.
అద్భుతం!
ఇప్పటివరకు మనం మాట్లాడుకున్నదంతా ఒకెత్తు. కాని మనం మొదట్లో అనుకున్న ఆ అసలైన మిస్టరీ దగ్గరికి ఇప్పుడొద్దాం. బుద్ధుడి జీవిత గాథలరు ఇంత వివరంగా, ఇంత భక్తితో చెప్పిన ఈ శిల్పాలలో అసలు బుద్ధుడి రూపమే కనిపించదు. ఇది ఎలా సాధ్యం? ఎందుకలా చేశారు?
అవును, ఇక్కడే మనకు ఆశ్చర్యంతో పాటు ఆనాటి తాత్విక ఆలోచనా విధానం కూడా అర్థమవుతుంది. దీని వెనుక ప్రధాన కారణం ఆ కాలంలో ప్రాచుర్యంలో ఉన్న బౌద్ధమతంలోని ఒకానొక శాఖ ప్రభావం.
ఒక నిమిషం, మీరు బౌద్ధమతంలోని శాఖ అంటున్నారు. వినేవారి కోసం కొంచెం సులభంగా వివరిస్తారా?
తప్పకుండా. తొలిదశ బౌద్ధమతాన్ని హీనయానం లేదా థేరవాద అని పిలుస్తారు. ఈ విధానంలో బుద్ధుడిని ఒక దేవుడిలా కాకుండా మార్గాన్ని చూపిన ఒక మహోన్నత గురువుగా, ఒక మానవరూపానికి అతీతమైన శక్తిగా భావించేవారు. ఆయన నిర్వాణం చెందారు కాబట్టి ఆయన భౌతిక రూపాన్ని పూజించడం సరికాదని వారి నమ్మకం. అందుకే ఆయనను నేరుగా మానవరూపంలో చూపించడానికి బదులుగా ఆయన ఉనికిని కొన్ని చిహ్నాల ద్వారా, ప్రతీకల ద్వారా సూచించారు.
అంటే ఒక సీన్లో బుద్ధుడుండాల్సిన చోట ఖాళీగా వదిలేశారా? లేక ఎలా?
ఖాళీగా వదిలేలేదు. ఆ స్థానంలో ఆయనకు సంబంధించిన ఒక పవిత్ర చిహ్నాన్ని ఉంచారు. ఉదాహరణకు బుద్ధుడికి జ్ఞానోదయమైన ఘట్టాన్ని చూపించాలనుకుంటే అక్కడ బుద్ధుడి బొమ్మకు బదులుగా బోధివృక్షాన్ని చెక్కారు. ఆయన మొదటిసారి ధర్మోపదేశం చేసిన ప్రదేశాన్ని చూపించడానికి ధర్మచక్రాన్ని ఉపయోగించారు.
ఓ!
ఆయన కూర్చున్న సింహాసనాన్ని ఖాళీగా చూపించడం ద్వారా ఆయన అక్కడ ఉన్నారని, కాని మన కంటికి కనిపించరని సూచించారు. అలాగే ఆయన పాదముద్రలు, ఆయన తలపాగా, ఆయన గొడుగు ఇవన్నీ బుద్ధుడికి ప్రతీకలే.
అంటే ఇది దాదాపు ఒక చిత్రలిపిలాగా ఉంది, ఒక విజువల్ కోడ్ లాంటిది. ఆ కాలంలో సామాన్య ప్రజలకు ఈ చిహ్నాలన్నీ, వాటి వెనకున్న అర్థాలు తెలిసేవా?
తప్పకుండా తెలిసేవి. ఎందుకంటే ఈ కథలు, ఈ చిహ్నాలు వాళ్ల సంస్కృతిలో, వాళ్ల దైనందిన జీవితంలో భాగం. ఒక గుడికి వెళ్ళినప్పుడు ఖాళీ సింహాసనాన్ని చూడగానే వాళ్లకు బుద్ధుడు గుర్తుకొచ్చేవాడు. పాదముద్రలను చూడగానే ఆయన నడిచిన దారి గుర్తుకొచ్చేది. ఇది వ్యక్తిపూజ కన్నా సిద్ధాంతానికి, ఆయన బోధనలకు ఇచ్చిన ప్రాముఖ్యతను చూపిస్తోంది. చూడటానికి రూపం లేకపోయినా ఆయన తత్వం ఎప్పుడూ మనతోనే ఉంటుందనే ఒక గొప్ప సందేశం ఇందులో ఉంది.
ఇంతటి తాత్విక లోతు, కళాత్మక నైపుణ్యం ఉన్న ఈ అమరావతి స్తూపాన్ని అసలు ఎవరు, ఎప్పుడు నిర్మించారు? దీని వెనక ఉన్న చారిత్రక నేపథ్యం ఏమిటి?
మనకు లభించిన ఆధారాల ప్రకారం దీని మూల నిర్మాణం క్రీస్తుపూర్వం 2వ శతాబ్దంలోనే జరిగిందని తెలుస్తోంది.
నాగసేనుడు అనే ఒక వర్తకుడు దీన్ని మొదలుపెట్టాడని అంటారు. అయితే ఆ తర్వాత దాదాపు 400 సంవత్సరాల పాటు శాతవాహన రాజులు, రాణులు, వారి సామంతులు, దేశ విదేశాల నుంచి వచ్చే వర్తకులు, సామాన్య భక్తులు ఇలా ఎంతోమంది దీనికి తమ వంతుగా శిల్పఫలకాలను, తోరణాలను బహుకరించారు. ఇది ఒకరిద్దరు కట్టింది కాదు, పల తరాల సామూహిక భక్తి, కళాత్మక కృషి యొక్క ఫలం. అందుకే ఇందులో అంత వైవిధ్యం, అంత పరిణితి కనిపిస్తాయి.
మనకు అందించిన ఆధారాలలో మహారాష్ట్రలోని కార్లే గుహల చైత్యం చిత్రం కూడా ఉంది. అమరావతికి కార్లేకి సంబంధమేమిటి? రెండూ చాలా దూరంలో ఉన్నాయి గదా.
చాలా మంచి ప్రశ్న. కార్లేలోని చైత్యగృహం కూడా శాతవాహనుల కాలం నాటిదే. ఇక్కడే మనకు శాతవాహనుల సామ్రాజ్యపు విస్తృతి, వాళ్ల కళాపోషణ అర్థమవుతోంది. వాళ్ళు దక్కన్ పీఠభూమిలో ఒకవైపు కృష్ణానదీ ఒడ్డున ఇటుకలతో, పాలరాయితో స్తూపాలను నిర్మిస్తుంటే, మరోవైపు పశ్చిమ కనుమలలోని సహ్యాద్రికొండలను తొల్చి ఇలాంటి అద్భుతమైన చైత్యాలను, విహారాలను నిర్మించారు.
అంటే వాస్తు నిర్మాణంలో తేడాలున్నాయన్నమాట. అమరావతిలో ఒక కట్టడం నిర్మిస్తే కార్లేలో కొండనే ఒక కట్టడంగా మలిచారు. ఒకే రాజుల పాలనలో ఈ తేడా ఎందుకు? అది కేవలం ఆయా ప్రాంతాల్లో దొరికే వనరుల వల్ల, లేక బౌద్ధమతంలోనే వేర్వేరు ఆలోచనా విధానాలేమన్నా ఉన్నాయా?
రెండు కారణాలే అయ్యుండవచ్చు. తూర్పున మెత్తటి సున్నపురాయి, సారవంతమైన మైదానాలు ఉన్నాయి కాబట్టి స్తూప నిర్మాణం సులభం. పశ్చిమాన కఠినమైన బసాల్ట్ శిలలు ఉన్నాయి కాబట్టి కొండలను తొలిచి నిర్మాణాలు చేయడం వాళ్లకు అనువుగా అనిపించి ఉండవచ్చు. దాంతోపాటు బౌద్ధ సంఘంలోని భిక్షువులు వర్షాకాలంలో నివసించడానికి, ధ్యానం చేసుకోవడానికి ఈ గుహాలయాలు అంటే విహారాలు ఎంతో అనుకూలంగా ఉండేవి. ఈ రెండు చిత్రాలను పక్కపక్కన పెట్టి చూడ్డం వల్ల శాతవాహనుల కాలంలో బౌద్ధ కళ ఎంత ఉన్నతంగా, ఎంత వైవిధ్యభరితంగా వెలసిల్లిందో మనకు స్పష్టంగా అర్థమవుతుంది.
అద్భుతం! ఈరోజు మనం చేసిన ఈ చర్చ మొత్తాన్ని ఒక్కసారి సింహావలోకనం చేసుకుందాం. అమరావతి శిల్పకళ అనేది కేవలం మన దేశీయ కళ కాదు. అది గ్రీకో రోమన్ కళా నైపుణ్యాలను మన కథలు చెప్పడానికి వాడుకున్న ఒక అద్భుతమైన సమ్మేళనం.
అవును. దానికి తోడు పల్నాటి పాలరాయి లాంటి మెత్తటి సున్నపురాయిని వాడటం వల్ల శిల్పులు రాయిలో కూడా జీవకళను, సున్నితమైన భావోద్వేగాలను పలికించగలిగారు. జాతక కథలను, బుద్ధుని జీవిత ఘట్టాలను ఎంతో నాటకీయంగా, సజీవంగా మన కళ్లముందు ఉంచారు.
అన్నింటికన్నా ముఖ్యంగా మనం మొదట్లో అనుకున్న మిస్టరీకి సమాధానం దొరికింది. తొలిదశ బౌద్ధమత విశ్వాసాల ప్రకారం బుద్ధుణ్ణి మానవ రూపంలో కాకుండా బోధివృక్షం, పాదముద్రలు, ఖాళీ సింహాసనం వంటి ప్రతీకల రూపంలో చూపించటం ఈ కళకే ఒక ప్రత్యేకమైన తాత్విక లోతునిచ్చింది.
మనం ముగించే ముందు ఒక ఆలోచనని ఇక్కడ వదిలి వెళ్దాం.
అమరావతిలో బుద్ధుణ్ణి చిహ్నాల రూపంలో చూపించారు. కాని ఆ తర్వాత కొన్ని వందల ఏళ్లకే ఉత్తర భారతదేశంలో కుషాణుల కాలంలో వచ్చిన గాంధార, మధుర శిల్పకళల్లో బుద్ధుణ్ణి అందమైన మానవ రూపంలో చూపించడం మొదలుపెట్టారు. ఒకే మతానికి చెందిన కళలో ఇంత తక్కువ కాలంలో వచ్చిన ఈ మార్పు మనకేం చెబుతుంది? భక్తి స్వరూపమెలా మారుతూ వచ్చింది? గురువు స్థానంలోకి దేవుడెలా వచ్చాడు? ఈ మార్పు వెనుక ఉన్న సామాజిక, తాత్విక కారణాలేమిటి? ఇదే ఆలోచించాల్సిన విషయం.